క్రికెట్ అన్న తర్వాత గెలుపు ఓటములు సహజం. ఒక టీం విజయం సాధిస్తే మరో టీం పరాజయం పాలవటం ఇది న్యాచురల్గా జరిగే సినారియో. అయితే కొంతమంది వాళ్ళ ఎమోషనల్ని బయటపడతారు తమ జట్టు ఓడిపోయినప్పుడు, కొంతమంది వాళ్ళ ఎమోషన్ని దాచిపెట్టుకుంటారు. ఎస్ఆర్హెచ్ ఓనర్ కావ్య మారన్ తమ భావోద్వేగాన్ని ఆటకు తగ్గట్టుగా ఎప్పటికప్పుడు ఆమె ప్రదర్శిస్తూ ఉంటారు. గెలిచినప్పుడు ఆనందంగా, ఓడిపోయినప్పుడు తమ ఎమోషన్ని బహిర్గతంగా చూపిస్తూ ఉంటారు. అలాంటి వ్యక్తిత్వం ఉన్నవాళ్ళే కావ్య మారన్. ఇక ప్లేయర్స్లో వచ్చేసరికి విరాట్ కోహ్లీ గురించి అందరికీ తెలిసిందే. తమ ఎమోషన్ని ఎప్పటికప్పుడు బయటపెడతా ఉంటాడు, ఎనర్జెటిక్గా కనిపిస్తాడు. కావ్య మారన్ మ్యాచ్ అనంతరం ప్రెస్ మీట్లో ఈ విధంగా మాట్లాడింది. ఏమని అంటే, మ్యాచ్ మధ్యలో నేను కొద్దిసేపు లేను. అప్పుడు మీడియా ఏమని రాశారంటే, కావ్య మారన్ గెలిచినప్పుడే సపోర్ట్ చేసిద్ది, ఓడిపోయినప్పుడు కనీసం పట్టించుకొని కూడా పట్టించుకోదు, టీంని గాలికి వదిలేసి వెళ్ళిపోద్ది అన్న కామెంట్స్ అయితే నా మీద చేశారు. ఇదైతే చాలా రాంగ్. నేను పర్సనల్ పని మీద బయటికి వెళ్ళాను, తిరిగి వచ్చాను. మ్యాచ్ ఓడిపోయినప్పటికీ నేనైతే ప్లేయర్స్ని ఎనర్జెటిక్గా కంగ్రాట్స్ చేస్తూ కనిపించాను. ఇదైతే చూడని వాళ్ళు చూడండి. నేనైతే విజయాలు గెలిచినా ఓడిపోయినా ప్లేయర్స్ని ఒకే విధంగా ట్రీట్ చేస్తాను. నాకు ఏందంటే సంతోషం. గత సీజన్లో మేము టెన్త్ పొజిషన్లో ఉన్నాము, ఈ సీజన్లో సెకండ్ పొజిషన్లో ఉన్నాము. టెన్త్ పొజిషన్ నుంచి రన్నర్ అప్గా వచ్చామంటే చాలా ఇంప్రూవ్మెంట్ అయితే టీంలో అయితే జరిగింది. వచ్చే సీజన్లో ఖచ్చితంగా కప్ అయితే గెలుస్తాము. ఆ నమ్మకం నా టీం ప్లేయర్స్ మీద నాకు ఖచ్చితంగా ఉంది. ఇదైతే అందరూ గుర్తుంచుకోవాలి. ఎనీహావ్ కోల్కతా నైట్ రైడర్స్కి వాళ్ళు ఫైనల్ సాధించినందుకు వాళ్ళకైతే కంగ్రాచులేషన్స్ అని కామెంట్ చేశారు.